వెళ్తుంది అనుకుంటూ ఉండేసరికి బాలు కాస్త గదిలో ఉంటాడు. లోపలికి రావచ్చా అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి, చూడండి మౌనిక మీకు చెల్లే కావచ్చు, నాకు ఆడబడుచు, అలా అని ఒక ఆడపిల్లని కూడా నేను బాగా తెలుసుకున్నాను. ఆ సంజు లాంటి వాడు చాలా నరకం చూపిస్తాడని నాకు తెలుసు. వాడి నుంచి తప్పించుకునే నేను రవిని పెళ్లి చేసుకున్నాను. వాడి ఈ చెరలో నుంచి మౌనికను తప్పించలేం కాబట్టి వాడికి చుక్కలు చూపించడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. మీరు నేను కలిపి ప్లాన్ చేస్తే వాడికి ఏదైనా చెయ్యొచ్చు అనగానే మనిద్దరం కలిసి ఏం ప్లాన్ చేయగలమనేసరికి వాడిని టెక్నాలజీతో వాడాలి. వాడి ఫోన్ నెంబర్ నాకుంది నా దగ్గర. వాడిని ఫోన్ని హ్యాక్ చేస్తే వాడు ఏమేం చేస్తాడో ఏంటో అన్నీ తెలుసుకోవచ్చు అనగానే ఆ పని చేయి శృతి, నా చెల్లెలి జీవితం బాగుండడమే కావాలి అనగానే సరే వాడు ఎక్కడెక్కడ ఏమేం బిజినెస్లు చేస్తున్నాడనేది మొత్తం తెలుసుకోవాలి. వాడు బిజినెస్ల్లో వాడికి ఎప్పటికప్పుడు దెబ్బ పడుతూనే ఉండాలి. కానీ దీనికి మనకు మౌనిక సహాయం కూడా కావాలి అనేసరికి ఇంకా సువర్ణకు మళ్ళీ ఫోన్ చేసేసరికి ఎవరూ లేని సమయంలో ఒక్కసారి ఫోన్ చేయండి అత్తయ్య గారు అని చెప్పాను. కానీ సరేనని మౌనికకి అయితే ఫోన్ చేయమని చెప్పేసరికి ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫోన్ చేసి మౌనికకి, చూడమ్మా మౌనిక, నీకు నేను తోడుగా ఉన్నాను. నువ్వు అక్కడ ఎంత కష్టాలు పడుతున్నావో నాకు తెలుసు. మీ అత్తయ్య గారు అన్నీ చెప్పారు. కానీ నేను ఎప్పుడు ఏం చేసినా కానీ నువ్వు దేన్ని నాకు సపోర్ట్గా ఉండు. మీ ఆయనకి చుక్కలు చూపిస్తాం మేము, మీ ఆయనకి బుద్ధొచ్చేలా చేస్తాము, నిన్ను ఏమైనా అనడానికి కూడా అవకాశం లేకుండా చేస్తామనగానే ఏం చేస్తారన్నయ్య అని చెప్పనేసరికి నేను చెప్పినట్టు చేయి చాలు. మీ ఆయన ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్న సమయంలో నాకు ఒక మాట చెప్పు, ఏం చేయాలో నేను చేస్తానని చెప్పనేసరికి సరేనని ఇంకా సువర్ణ ఫోన్ అయితే అప్పుడప్పుడు మౌనిక కూడా ఫోన్ యూజ్ చేసుకుంటుంది. ఒకరోజు సంజు కాస్త ఫ్రెండ్స్తో పార్టీ అనుకుని అన్నీ రెడీ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళేసరికి గబగబా వంటగదిలోకి వచ్చి ఫోన్ చేసి చెప్తుంది. అయితే ముందు మీ ఆయన ఫోన్ తీసుకుని పార్టీ లేదు క్యాన్సిల్ అయింది అంటూ అందరికీ మెసేజ్ చేయి అని చెప్పనేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్లో, అంటే వీళ్ళ బ్యాచ్ అంతటికో గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో మెసేజ్ చేసి మెసేజ్ డిలీట్ చేస్తుంది. అది ఎవరికి, వీడికి మాత్రమే డిలీట్ చేసేస్తుంది. మెసేజ్ చేసి డిలీట్ చేసేయని చెప్పాను కానీ సరే అన్నయ్య అని ఇంకా సంజు వాష్రూమ్లో ఉండగానే గబగబా వెళ్ళి సంజు ఫోన్ ఓపెన్ చేసి గ్రూప్లో మెసేజ్ చేసి డిలీట్ చేసేయడం జరుగుతుంది. జరిగేసరికి ఇంకా సంజు అదేమీ చూసుకోకుండా నేరుగా ఎక్కడైతే పార్టీ జరుగుతుందో అక్కడికి వెళ్ళిపోతాడు. సంజు ఇంటి నుంచి ఎప్పుడైతే ఇంటి దాటి అక్కడికి వెళ్తాడో వెనకాలే ఫాలో అవుతాడు తన ఫ్రెండ్స్తో బాలు. సంజు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసేసరికి అదేంట్రా పార్టీ అన్నారు ఇక్కడ ఎవరూ లేరు అని చెప్పనేసరికి మీరే కదా పార్టీ లేదని గ్రూప్లో మెసేజ్ చేశావు, అందుకే పార్టీకి రాలేదు అనగానే ఇంక ఈ లోపు వెనక నుంచి దుప్పటి వేసి ఇంకా చిత్త కొట్టుడు కొడతారు.
కొట్టేసరికి ఇంకా తీరా మోసి దుప్పటి తొలగించుకుని చూసేసరికి చుట్టూ ఎవరు ఉండరు. ఎవరు వీళ్ళు, ఎవరు కొట్టారు నన్ను అనుకుంటూ ఉంటాడు. కానీ ఎవరు ఆ చుట్టుపక్కల కూడా ఎవరు కనిపించరు. ఏదో జరుగుతుంది అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత పడుకుంటాడు. పడుకున్న తర్వాత నీలకంఠం ఊళ్ళో లేని సమయంలో బాలు సైలెంట్గా వెనక గుమ్మం నుంచి ఇంట్లోకి వెళ్ళి సంజుకి ఒక దెయ్యంలా వచ్చి, అంటే సంజుని భయపెట్టే పని చేస్తాడు. ప్రతి క్షణం సంజు భయపడాలి, ఆ రకంగా ప్లాన్ చేస్తాడు బాలు. ఇంకా ఈ ప్లాన్లో శృతి కూడా భాగంగా సంజుకి ఫోన్ చేయడం, అంటే ఒక అమ్మాయిలా సంజుకి, అంటే శృతిలా కాదు వేరొక పర్సన్లా కొత్త నెంబర్ తీసుకుని సంజుకు ఫోన్ చేయడం, సంజుతో మాట్లాడడం, అంటే ఇంట్లో ఉండకుండా బయటికి రమ్మనడం, అక్కడికి రా ఇక్కడికి రా అక్కడికి ఇక్కడికి అంటూ తన మైండ్ని మౌనిక నుంచి పూర్తిగా డైవర్ట్ చేయాలనేది బాలు శృతిల ప్లాన్. మొత్తం డైవర్ట్ చేస్తాడు. అక్కడికి రా ఇక్కడికి రా అని చెప్పేసరికి ఇంకా అలా వెళ్ళడం, ఎంతసేపు తన గురించే మాట్లాడుతూ ఉండడం. ఇంకా మౌనిక శృతి కూడా ఏదో ఒక సోది మాట్లాడుతూ ఉండి ఒక్కొక్కసారి అయితే రికార్డ్ చేసి అక్కడ పెట్టేయడం, అలా వాయిస్ చేంజర్ యాప్లో వాయిస్ చేంజ్ మాట్లాడి డైవర్ట్ చేస్తూ ఉంటుంది. మౌనికను టార్చర్ పెట్టడానికి కూడా అవకాశం లేకుండా ఈలోపు తన మందు తాగే మందులో నిద్ర మాత్రలు వేయించేసేయడం, ఇదంతా ప్లాన్ చేసేసరికి సంజుకి ఏం అర్థం కాదు. ఒక పెగ్గ తాగినా కానీ మత్తుగా నిద్రపోతాడు. పగలు ఎప్పుడైనా మందు తీసుకున్నా కానీ మత్తుగా నిద్రపోతాడు. ఎందుకంటే టాబ్లెట్ వేస్తే ప్రాబ్లం వస్తుందని శృతికి తెలిసిన కెమికల్స్ దాంట్లో కొన్ని కెమికల్స్ కలిపేసి ఒక స్ప్రేలో వేసి ఇచ్చేసరికి ఆ మందులో స్ప్రే చేయడంతో అది ట్యాబ్లెట్లా కనిపించదు కదా, స్ప్రేకి మత్తుగా నిద్రపోవడం చేస్తూ ఉంటాడు. అసలు అర్థం కాదు, ఏంటి తెగ నిద్ర వచ్చేస్తుంది నాకు, ఏ టైంలో పడితే ఆ టైంలో నేను నిద్ర వచ్చేస్తుంది, ఎక్కడ పడితే అక్కడే నిద్రపోతున్నాను అనుకుంటూ ఉంటాడు సంజు. ఇంకా మౌనిక విషయంలో గసురుకోవడానికి కానీ మౌనికాని తిట్టడానికి కానీ ఏమీ ఉండదు. ఇంకా మౌనిక సంజుకు సేవలు చేయడం, అది చేయడం, ఇది చేయడం చేస్తూ ఉంటుంది. ఇంకా సువర్ణ అయితే సంజుకి నచ్చ చెప్తుంది, చూడు నిన్ను నమ్ముకుని ఒక ఆడదొచ్చింది, మీ నాన్నలా నువ్వు రాక్షసుడు కాదని నా నమ్మకం, నువ్వు అర్థం చేసుకుని నీ భార్యను అర్థం చేసుకో. నీకు బాలు మీనా వీళ్ళంటేనే పగ కానీ మౌనికంటే నీకు ఇష్టంతోనే కదా చేసుకున్నావు, పగ కోసమే చేసుకుని ఉండొచ్చు, కానీ నిన్ను నమ్ముకుని తల వంచి తాళి కట్టించుకున్న భార్యను ప్రేమగా చూసుకోవడం మగాడి లక్షణం. మగోడు అని 10 మంది మగవాళ్ళని కొట్టడం కాదు, ఒక ఆడదాంతో ప్రేమగా ఉండడం, వాళ్ళకి పిల్లలు ఇవ్వడం, ఒక కుటుంబం ఏర్పరచుకోవడం అనేదే కదా మగోడు లక్షణం, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పి సువర్ణ అయితే అప్పుడప్పుడు హితబోధ చేస్తుంది. ఇంకా రోజు సంజు బయటికి పని మీద బయటికి వెళ్తూ ఉండగా మౌనికని ఎదురు రమ్మని సువర్ణ చెప్పేసరికి మౌనిక కాస్త ఎదురొస్తుంది. నువ్వెందుకు ఎదురొచ్చావు అంటూ మాట్లాడేసరికి మొగుడు బయటికి వెళ్తూ ఉంటే భార్య ఎదురొస్తే వెళ్ళిన పని సక్రమంగా జరుగుతుంది అని అనుకునే లోపే కావాలని అక్కడ బాలు సంజుకి యాక్సిడెంట్ జరగపోయి సడన్గా యాక్సిడెంట్ జరగకుండా వేరొక వ్యక్తి రూపంలో కాపాడేస్తాడు. ఈరోజు మీకు ఎవరు ఎదురొచ్చారో ఏంటో, మీకు అదృష్టం బాగుంది, లేదంటే మీకు ఈరోజు చాలా పెద్ద యాక్సిడెంట్ జరుగుండేది అంటూ వేరే వాళ్ళతో చెప్పడం. ఇదంతా కూడా మౌనిక మీద తన ప్రేమను పెంచడానికి, పైగా మౌనికాని ఏమీ అనకుండా ఉండాలని ఇంకా అలా ప్లాన్ చేస్తారు శృతి ఇటు బాలు. అయితే మొదట్లో అయితే వాణ్ణి బాధ పెట్టాలన్న ఉద్దేశంతోనే స్టార్ట్ చేసిన వాణ్ణి బాధ పెట్టడం వల్ల మౌనికకు ఏం లాభం, వాడు మౌనికాని ప్రేమగా చూసుకుంటేనే కదా మౌనికాకి లాభమని ఆలోచించి ఆ రకంగా సంజులో స్టార్టింగ్లో వచ్చిన మార్పుతో పాటు ఇంకా ఇంకా మారి మౌనిక మీద ప్రేమ పెరిగేటట్టుగా ఇటు బాలు శృతి ఇద్దరు కూడా ప్లాన్ చేసి బాలుకి సంజుకి చుక్కలు చూపించడంతో పాటు మౌనిక అంటే విలువేంటి, మౌనిక అంటే భార్య, తన భార్యను తను ఎలా చూసుకోవాలి అనే మార్పు వరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వీళ్ళు అనుకున్నట్టుగానే సంజులో మార్పు వస్తుందా? నాకు ఈ టార్చర్ కంటే మౌనికాని ప్రేమగా చూసుకుంటేనే నా జీవితం బాగుంటుంది అని సంజు అనుకుంటాడా? మరి అలా అనుకుని తను మారతాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.